అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తొట్టంబేడు మండలం పూడి గ్రామంలో మరో ప్రకృతి వ్యవసాయ రైతుని కలవటానికి ఈరోజు రావడం జరిగింది. ఆ రైతు పేరు శ్యామ్ గారు. వారు వారికున్న వ్యవసాయ క్షేత్రంలో రకరకాల పంటల్ని ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తూ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పంటలను, సాగు పద్ధతులను అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్యామ్ గారు.
నమస్తే అండి.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో స్టార్ట్ చేసే ముందు వరకు ఏం చేసేవారు?
నేను ఎంసీఏ చదివానండి. ఎంసీఏ చేసిన తర్వాత నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడిని. తర్వాత కొన్ని రకరకాల కారణాల వల్ల నేను వ్యవసాయమే చేద్దాం మనము అని చెప్పి నేను రావడం జరిగింది.
అంటే జాబ్ చేస్తున్న మీరు అంటే ఇన్కమ్ వైజ్ ఓకేనా అప్పుడు జాబ్ చేసేటప్పుడు?
జాబ్ చేసేటప్పుడు మనకు తగ్గ ఇన్కమ్ తక్కువగా ఉంది, మనం వ్యవసాయం చేసుకుందాం, అది కూడా ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనే ఆలోచనతో వచ్చానండి.
అంటే చాలామంది అంటే వ్యవసాయంలో ఏదో ఇన్కమ్ ఉండదని భావించి జాబ్లోకి వెళ్ళే వాళ్ళని చూసాం. అంటే మీరు చేస్తున్న జాబ్లో అంటే మీకు ఆ ఇన్కమ్ కంటే వ్యవసాయంలో మనం మంచిగా గెయిన్ చేయగలం అనేది మీకు అనిపించింది అప్పుడు?
అవునండి. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మనకు ఏదైతే మనం ఒక జాబ్ చేస్తున్నామో దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ఆలోచనతోనే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడం జరిగింది.
అంతకు ముందులో వ్యవసాయం ఏమైనా టచ్ ఉందా? అంటే మీ పేరెంట్స్ సైడ్ నుంచి కానీ?
ఉండేది వ్యవసాయం మీద టచ్ ఉండేది, కానీ ప్రకృతి వ్యవసాయం పూర్తిగా ప్రకృతి వ్యవసాయం అనేది లేదు.
లేదు.
ఎలా అయినా సరే మనం ప్రకృతి వ్యవసాయం ఫస్ట్ ఒక ఎకరాతో స్టార్ట్ చేసి ఈరోజు 16 ఎకరాల వరకు వ్యవసాయం చేస్తున్నాం.
మీరు ఇంతకు ముందు కెమికల్ వ్యవసాయం చూశారు కదా, ఇట్లా ప్రకృతి వ్యవసాయ విధానంలో చేసే విధానాల గురించి ఎలా తెలిసింది మీకు? దీని గురించి సబ్జెక్ట్ ఎలా నేర్చుకున్నారు ప్రకృతి వ్యవసాయ విధానంలో?
నేను సుభాష్ పాలేకర్ గారు అనేసి క్లాసెస్కి వెళ్ళానండి.
ఆహా, ఎక్కడ అటెండ్ అయ్యారు
క్లాసెస్కి అటెండ్ అయ్యాను. ప్రకృతి వ్యవసాయం చేయాలి, అక్కడ మాకు తిరుపతిలో కూడా పెట్టారు, తిరుపతిలో పెట్టారు.
ఒకసారి? ఆహా.
మళ్ళీ విజయవాడ దగ్గర పెట్టారు, మన raitunestham గారు ఉన్నారు. అందరి దగ్గర వెళ్ళి చూడడం వల్ల మనం ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఒకటి ఆరోగ్యము, రెండోది భూమి, మెయిన్ భూమిని కాపాడొచ్చు.
అదే
మన సొంత భూమి అయినా సరే కనీసం 4 ఎకరాల భూమి కాపాడుకుంటేనే ఈ రోజుల్లో మనం రేపు ఆఫ్టర్ 5 years తర్వాత భూమి ఎక్కడ పనికిరాదు. ఇంకా మొత్తం సాయిల్ అంతా కూడా డిజాల్వ్ అయిపోతుంది, మొత్తం ఇసుకమయం అయిపోతుంది, ఎక్కడా కూడా పంటలు అనేటివి పండవు. ఇది బీ ఫ్యాక్ట్ అనమాట.
అదే
ఎందుకంటే ఇప్పుడేదో ఎక్కువ రసాయనాలు వాడేసి ఏదో పంటలు పండించేస్తున్నారే కానీ రాబోయే రోజుల్లో ఫ్యూచర్ ఉండదు, పూర్తిగా ఉండదు కెమికల్స్ వల్ల.
ఫ్యూచర్ ఉండదు కెమికల్స్ వల్ల.
కాబట్టి మనకున్న భూమిలో మనం కొద్దిగా మంచిగా చేద్దామనే ఆలోచనతో చేస్తాం.
మీరు అంటే ఎంత విస్తీర్ణంలో ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
ఇప్పుడు 16 ఎకరాల్లో నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
ఇది ఓనా లీజా?
లేదండి, ఒక 5 ఎకరాల సొంత భూమి, మిగతాది లీజ్ అండి.
వీటిలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు మీరు?
వరి, దేశవాళీ రకాలు, మైసూర్ మల్లిక, వేరుశనగ, కూరగాయ పంటలు, ఇతరితర మామిడి ఇవన్నీ ఉన్నాయి.
ఇంకా ఏమున్నాయి అంటే ఇప్పుడు ఈ క్రాప్స్తో పాటు, మెయిన్ క్రాప్స్తో పాటు అంటే మీ క్షేత్రంలో కొన్ని ఫ్రూట్ వెరైటీస్, కొబ్బరి ఇలాంటివి ఉన్నాయి.
ఉన్నాయి. మామిడి,
అట్లా ఏమేమి ఉన్నాయి?
కొబ్బరి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, పనస ఉంది, సపోటా ఉంది, జామ ఉంది, ఇన్ని రకాలు ఉన్నాయి.
అరటి ఉంది.
అరటి ఉంది.
మరి మీరు అంటే ఇప్పుడు పంట వేసే ముందు నేలకి ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు?
అంటే మనము దానికి జీలుగా, జనుము, పచ్చిరొట్టె ఎరువులు అని అంటారు. వాటిని మేము జీలుగా, జనుము ఇవన్నీ రకరకాల ఒక 16 రకాలు ఉన్నటివి పంటకి ముందుగానే మనం ప్రధాన పంట వేసే ముందే ఇవన్నీ చల్లుకొని వాటిని అవన్నీ దున్నుకొని, దున్నిన తర్వాత మనం ప్రధాన పంట వేస్తాము.
అంటే అవి వేయటం వల్ల అంటే పంటకి నేలకి ఎటువంటి బెనిఫిట్ వస్తుందని మీరు గమనించారు?
భూమికి మంచి పోషకాలు వస్తాయి ఈ పచ్చిరొట్టి ఎరువులు వేయడం వల్ల. ఆటోమేటిక్గా కెమికల్ వ్యవసాయం కంటే కూడా, ఖర్చుల కంటే కూడా ప్రకృతి వ్యవసాయంలో ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. జనాలకి చాలా మందికి తెలియదు. ఈ ఎప్పుడైతే ఈ కెమికల్ వ్యవసాయం అంటారో వాళ్ళని మనం పోషించడమే కానీ మనల్ని మనం పోషించుకోవడం కాదు.
మీరు వరిలో అంటే ఎక్కువ మేజర్గా వేసే రకాలు ఏంటి?
వరిలో వచ్చేసి మైసూర్ మల్లిక. ఇది ఎందుకంటే అందరికీ సన్న సన్న వరి రకము, అందరికీ తినడానికి ఇష్టపడుతున్నారు కాబట్టి నేను మైసూర్ మల్లికని ఎంచుకున్నాను.
ఇష్టపడుతున్నారు, ఎంచుకున్నారు. దాంతోపాటు ఇంకేమైనా వేస్తున్నారా? రకాల మల్లిక.
వరిలో మైసూర్ మల్లిక, నవారా వేసేవాడిని.
ఆహా.
అవి మనకి ఎంత మార్కెటింగ్ అవసరమో అంతవరకే ఉపయోగించుకునేవాడిని.
వరిలో అంటే ఎన్ని బస్తాలు పండిస్తున్నారు మీరు? అదే మైసూరు మల్లిక తీసుకుంటే కనుక ఇప్పుడు అంటే హైయెస్ట్ మీరు ఎన్ని బస్తాలు పండించారు?
అంటే స్టార్టింగ్ 22 బ్యాగ్స్, 18 బ్యాగుల నుంచి 19, 20, 21, 22 బ్యాగుల వరకు.
అంటే ఎంత విస్తీర్ణంలో ఈ వరి సాగు చేస్తున్నారు?
ఇప్పుడు
మీకున్న టోటల్గా 16 ఎకరాలు, 16 ఎకరాల్లో వరి ఎంత భూములు?
ఇప్పుడు 10 ఎకరాల వరకు వరి వేస్తాము, ఒక 4 ఎకరాల వరకు.
ఇప్పుడు అంటే నాటు వేసి కనిపిస్తుంది.
అవును అవును,
అంటే ఎన్ని పంటలు తీస్తున్నారు అండి?
అంటే ఇప్పుడు మే, జూన్, జూలై ఇది 130 రోజుల పంట. మళ్ళీ జూలై ఆగస్టుకి అంతా పంట వచ్చేస్తుంది. మళ్ళీ సెప్టెంబరు, అక్టోబరు లాస్ట్ వరకు ఏమో పచ్చిరొట్ట ఎరువులు వేస్తాం.
ఆహా.
పచ్చిరొట్ట 2.5 మంత్ పచ్చిరొట్ట ఎరువులు ఉంటాయి.
ఓకే.
తర్వాత డిసెంబర్లో మళ్ళీ ఇంకో పంట వేస్తాం.
ఓకే. మరి వేరుశనగ వేసిన ఫీల్డ్ అది ఎంత ప్లేస్లో వేశారు మీరు?
అది 4 ఏకర్స్ వేస్తున్నాం.
ఆహా. వేరుశనగ అంటే ఎన్ని వేసిన ప్లేస్లో అంటే ఇంకా ఏ పంటలు పండిస్తుంటారు?
ఇంతకుముందు వరి వేసున్నాము, దాన్ని ఇప్పుడు వేరుశనగ వేసాను.
ఆహా. ఆహా.
వేరుశనగ వేసుకునే దాంట్లో వరి వేస్తూ ఉంటాను, మార్చుకుంటూ ఉంటాం అన్నమాట.
అట్లా. ఆహా. పంట మార్పిడి కూడా చేస్తుంటారు.
పంట మార్పిడి కూడా చేస్తాం.
మరి మైసూర్ మల్లిక తీసుకుంటే కనుక దానిలో ఎట్లా ఉంటుందంటే పురుగుని కానీ తెగుళ్ళు కానీ తట్టుకుని నిలబడే రకంగా కనిపిస్తుందా?
అది దేశవాళీ రకం కాబట్టి, విత్తనమే దేశీయ విత్తనం కాబట్టి ఎక్కువగా మనకు దానికి తెగులు సోకే అవకాశం చాలా తక్కువ.
కాబట్టి
ఒకవేళ ఏదైనా చిన్న తెగుళ్ళు వచ్చినా కూడా సరే నీమాస్త్రం ఉంది, బ్రహ్మాస్త్రం ఉంది, దశపర్ణి కషాయం ఉంది, వాటిని స్ప్రే చేసుకుంటే మనం నివారించుకోవచ్చు.
ఎన్ని హైయెస్ట్గా అంటే ఎన్ని బస్తాలు తీశారు మీరు?
మేము 18 బస్తాలు స్టార్టింగ్ తీసాను, తర్వాత 21, 22 వరకు వచ్చినాయి.
బస్తాలు తీశారు. మినిమం అయితే 18 బస్తాల వరకు వెళ్ళారు.
మినిమం 18 నుంచి 22 వరకు వెళ్ళాం హైయెస్ట్.
ఆహా. మరి పంట కాలంలో ప్యాడీ తీసుకుంటే కనుక ఏమైనా సేంద్రియ మాన్యూర్స్ ఏమి ఇస్తున్నారు?
మాన్యూస్ మనము ఈ ఘనజీవామృతము, జీవామృతము, పంచగవ్య ఇవి ఇస్తూ ఉంటాము. మనకి ఎంత కావాలంటే ఎప్పుడైతే భూమిని మనం ప్రధాన పంట వేసుకునే ముందే దాంట్లో ఎక్కువగా ఈ యొక్క ఆవు పేడ, ఘనజీవామృతం ఎక్కువగా ఒక ఎరువుని ఒక ఎకరాకి ఒక 4 ట్రక్కులు 5 ట్రక్కులు తోలుకుంటాం.
నెయ్యరు అంటారు కదా. మరి మీకు అంటే ఆవులు ఉన్నాయా?
ఉన్నాయండి, 7 ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి? వాటికి సరిపోతున్నాయా? ఇంకా ఎక్కడైనా బయట కలెక్ట్ చేసుకుంటున్నారు ఇంకా?
మా కాళహస్తి దేవస్థానం మాకు 3 కిలోమీటర్స్లోనే ఉంటుంది.
ఆహా.
అక్కడి నుంచి మనకు దేవస్థానం వాళ్ళు ఆవు పేడ, ఆవు మూత్రము అడిషనల్గా మనకు ఎంత కావాలన్నా వాళ్ళు ఇస్తారండి.
ఇంకా అడిషనల్గా మీకు ఇవి కాకుండా ఇంకా అండ్ మినిమం ఛార్జెస్ కానీ ఏమైనా?
అవును అవును, ఒక ట్రక్ 2000 రూపాయల లెక్కన తీసుకుంటారు పచ్చిపేడ. మన ఘనజీవామృతానికి వాటికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది.
దీనికి అంటే ఇప్పుడు వేరుశనగ తీసుకుంటే, వేరుశనగ పంట తీసుకుంటే దాన్ని ఎలా రెడీ పంట వేస్తున్నారు? అంటే పంట వేసే ముందు ఏం చేస్తున్నారు?
అంతే అండి. పంట వేసే ముందు దానికి కూడా మనము పచ్చి రొట్టెలు వేయము. దానికి మనకు ఈ ఆవు పేడ ఇవన్నీ ఎక్కువగా ఒక 5 ట్రక్కులు అలా తోలుకునేసి
వేరుశనగకి అయితే ఎక్కువ ఆవు ఎరువే ఇస్తారు పంటకు ముందు.
ఎక్కువ వేస్తాము. అవును అవును, బాగా కలిగి దున్నిన తర్వాత మళ్ళీ వాటర్ పెట్టి మళ్ళీ ఒక 2-3 టైమ్స్ బాగా దుక్కి చేసిన తర్వాత వేరుశనగ వేస్తాం.
అంటే మీరు ఈ వ్యవసాయంలోకి ఇట్లా జాబ్ మానేసి వస్తున్నా అన్నప్పుడు అంటే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఏం లేదండి, వాళ్ళు ఎందుకు జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఏమి అన్నారు. కానీ నేను వండుకొని వ్యవసాయం చేద్దాము, మంచి ఆరోగ్యం, ఆరోగ్యం ఉంటే ఏదైనా తర్వాత అనే ఆలోచనతో నేను వ్యవసాయం రంగంలోకి రావడం జరిగింది.
వాళ్ళని మీ సమాధానం ద్వారా
వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాను.
ఇచ్చారు.
కొన్ని అంటే కూరగాయలు వేసుకుంటున్నారు కదా కొద్ది ప్లేస్లో, అవి దేని పర్పస్?
ఇది మన సొంతానికి. ఇప్పుడు నాకు కాళహస్తిలో కూడా షాప్ ఉందండి.
ఆహా.
షాప్ దగ్గర కూడా ఈ వంగ, బెండ, బీర, కాకర ఇవన్నీ రకాలు వేస్తానండి నేను.
ఆహా.
మనకు వచ్చిన వాళ్ళకి నేను ఇస్తూ ఉంటాను. మన ఇంటికి ఉపయోగించుకుంటాము, బయట వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాం.
అంటే సీజన్ బట్టి ఏ ఒకటి కొన్ని రకాలు ఒక 4-5 రకాలు వేస్తుంటారు.
ఏదో ఒకటి వేస్తూ ఉంటాను.
ఇప్పుడు ప్రజెంట్ ఏమున్నాయి?
వంగ ఉంది, బెండ ఉంది, చిక్కుడు ఉంది, ఉన్నాయండి.
ఇప్పుడు అరటిలో ఏమైనా కూర రకాలు కూడా ఉన్నాయా?
అరటికి ఇప్పుడు మనకు కనిపించేది కూర వెరైటీ అండి.
ఆహా, మొత్తం కూర వెరైటీ.
కూర వెరైటీ.
ఆహా. శ్యామ్ గారు, అంటే ఇప్పుడు మీరు వేరుశనగ 4 ఎకరాలు వేశారు కదా, ఇది ఏ వెరైటీ?
తిరుపతి వెరైటీ అండి.
అంటే ఆహా.
TCG 1684 అని తిరుపతి వెరైటీ, యూనివర్సిటీ వెరైటీ.
అంటే మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఈ వెరైటీని?
ఇది మనం 4 years నుంచి వేస్తున్నామండి.
కంటిన్యూస్గా ఇదే?
ఇదే వేస్తున్నామండి. మన విత్తనమే మనమే యూజ్ చేసుకుంటా ఉన్నాం.
అంటే లోకల్ వెరైటీ మీకు అందుబాటులో ఉంది కాబట్టి.
అవును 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 అవునండి.
అంటే మార్కెటింగ్ వైజ్ కూడా మీకు బాగుందా?
అవును, ఇది నేను ఆయిల్గా ఆడిచ్చి నాకున్న షాప్స్ కానీ నాకున్న మార్కెటింగ్ నేనే ఓన్గా చేసుకుంటాను.
ఆహా. మీరు అంటే దీన్ని కానీ వరిని కానీ ఎలా ప్లాంటేషన్ చేసుకున్నారండి?
దీన్ని ట్రాక్టర్తో సోయింగ్ చేసుకున్నాను, ట్రాక్టర్తో ఉంది. అదేవిధంగా వరి వచ్చేసి మిషన్ అండి, మిషన్తో నాట్లు వేసుకున్నాము.
ఆహా.
తోనే ఎక్కువ,
అంటే ఎందు గురించి అని అంటే మెషినరీ మీద మీరు ప్రిఫర్ చేయడానికి రీజన్
ఎందుకంటే మనుషులు తక్కువ అయిపోతున్నారు, మనకు కావాల్సినంత మంది దొరకట్లేదు కాబట్టి మిషనరీ మీద ఎక్కువగా ఆధారపడుతున్నాము.
మీకు? ఆహా. మరి ఖర్చు విషయం వచ్చేటప్పటికి?
ఖర్చు విషయంలో కూడా మనుషుల కంటే కూడా మిషనరీతోనే తక్కువగా అవుతా ఉంది.
ఆహా. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వేరుశనగ ఎన్ని డేస్ అవుతుంది? ఇది ఎంత ఏజ్?
ఇప్పుడు వచ్చేసి ఇది ఎగ్జాక్ట్గా 1 month కూడా కాలేదండి ఇంకా.
ఆహా.
ఎక్కువగా వర్షాలు పడడం వల్ల ఇలా ఎక్కువ హైట్ వచ్చింది. ఇది దగ్గర దగ్గర 105 days to 110 days దీని కంప్లీట్ పీరియడ్ హార్వెస్ట్కి వచ్చేస్తుంది.
హార్వెస్ట్కి వచ్చేస్తుంది. వేరుశనగకి అంటే ప్రధానంగా ఆశించే పురుగు కానీ తెగుళ్ళు కానీ ఏమున్నాయి?
ఇప్పుడు ఇక్కడ పచ్చ పురుగు అని ఒకటి వస్తుందండి. ఇది ఆకు పచ్చగా ఉన్నది అనుకోండి, పచ్చ పురుగు వస్తుంది. దానికి మనము గోమూత్రం కానీ వేప నూనె కానీ ఈ రెండు స్ప్రే చేయాలి. తర్వాత లేదంటే మట్టి ద్రావణం, సివిఆర్ మెథడ్లో మట్టి ద్రావణం ఉంది, దాన్ని మనం స్ప్రే చేస్తే చాలు.
ఆహా. స్ప్రే చేస్తా. అంటే పంట వేసే ముందు మీరు ఇంతకు ముందు చెప్పారు ఎక్కువగా ఆవు ఎరుస్తారు.
ఆవు పేడ ఇవన్నీ కూడా
క్రాప్ రన్నింగ్ టైంలో అంటే ఈ 110 డేస్లో ఏమైనా ఇస్తున్నారా?
కదా. అవును, ఇప్పుడు మనం దీంట్లో మళ్ళీ కూడా సరే జీవామృతం కానీ వదులుతామండి వాటర్లో పాటు.
ఆహా.
పైపాటుగా వచ్చేసి ఘనజీవామృతం వేస్తాము.
ఆహా.
కూలీలతో పాటు నేను తవ్వటం కూడా తవ్విస్తానండి మనుషులతోనే.
ఆహా. మీకు అంటే నీటి వసతి ఎలా ఉంది? అంటే మీరు
నీటి వసతి మాకు స్వర్ణముఖి నది వెనకాల ఉంటుంది.
40 ఫీట్ వాటర్ మాకు ఏదైనా కూడా 40 అడుగుల్లోనే నీళ్లు ఉంటాయి.
హుహు.
నీళ్ళది పెద్ద సమస్య ఏం కాదండి.
ఓకే. ప్రధానంగా అంటే ఈ వ్యవసాయానికి కానీ రైతుకు కానీ కావాల్సింది నీరే కాబట్టి సో దాని పరంగా మీకు ఇబ్బంది లేదు.
అవునండి, నీరు వైపు నుంచి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
దీనిలో అంటే మీకు దిగుబడి ఎంత వస్తుందండి ఎకరానికి?
ఎకరానికి 24 బ్యాగులు, 24, 23 వర్షాన్ని బట్టి అనమాట.
హుహు. అంటే బ్యాగ్ అంటే ఎన్ని కేజీలు బ్యాగ్?
40 కేజీలు అండి.
హుహు. ఎకరానికి?
ఒక టన్ను వేరుశనగ వస్తుందండి మంచిగా పండితే.
హుహు.
లేదంటే ఇంకా దిగుబడి చాలా తగ్గిపోతుంది.
హుహు.
వేరుశనగలో వస్తే మంచిగా వస్తుంది, లేకపోతే చాలా దిగుబడి తగ్గిపోతుంది.
దీనికి అంటే ఎకరానికి అంటే ఎంత విత్తనం యూజ్ చేశారు?
దీనికి దగ్గర దగ్గర మనం 90 కేజీల వరకు విత్తనం యూస్ చేశానండి.
హుహు. అంత వేయాల్సిందేనా?
వేయాలి ట్రాక్టర్తో కాబట్టి 90 కేజీలు వేసినా కూడా అప్పుడు కూడా అక్కడక్కడ మొలవలేదు చూడండి.
హుహు. లైట్గా. హుహు. మరి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు? అంటే ఇప్పుడు ప్యాడీ తీసుకుంటే ధాన్యంగా అమ్మేస్తున్నారా లేదంటే బియ్యంగా మార్చుకున్నాము?
దాన్ని బియ్యంగా మార్చుకొని అమ్ముతున్నానండి. నాకు కొంతమంది మనకు తెలిసిన వాళ్ళంతా ఉన్నారు బంధువులు, వాళ్ళకంతా కూడా నేను ఒక 6 నెలలు వడ్లు అలా పెట్టి ఆడిచ్చి ఇస్తూ ఉంటానండి.
హుహు. 6 నెలలు గడిచిన తర్వాత బియ్యంగా చేసి ఇస్తుంటారు.
మళ్ళీ ఆడిచ్చి మిల్లుకి చేసి ఇస్తూ ఉంటానండి.
వేరుశనగ
వేరుశనగ కూడా అంతే అండి. దీన్ని పల్లీలుగాను మళ్ళీ దీన్ని చెక్కగానుగలో వేసి ఆయిల్గా ఆడిచ్చి ఇస్తూ ఉంటానండి.
మీకు అంటే ప్యాడీలో అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఆదాయం వస్తుంది?
ప్యాడీలో 30-32 వేల రూపాయలు ఖర్చు వస్తుందండి. ఆదాయం వచ్చేసరికి రెండు పంటలు కలిపి ఒక
అంటే నాటిన దగ్గర నుంచి కోత అయిపోయే వరకు మీకు దగ్గర దగ్గర 30,000.
అవును 30,000 రూపాయలు వస్తుందండి ఖర్చు. ఆదాయం వచ్చేసి
ఖర్చులు తీసేసి ఇంకా మిగులు ఎంత ఉంటుంది?
మిగులు వచ్చేసి రెండు పంటలు కలుపుకుంటే ఓ 60,000 రూపాయలు ఆదాయం ఉంటుందండి.
60,000 అని ఇంకా ఏవో వస్తుందా?
అది నేను కూడా బియ్యంగా మార్చుకుంటున్నాను కాబట్టి నాకు ఆదాయం వస్తుంది, కానీ మామూలుగా పంట మీద వడ్ల మీద అమ్మాలంటే అంత ఆదాయం ఉండదండి.
ఆహా. హుహు. ఇది మీరు అమ్మే <coughs> దేశీ వెరైటీ అన్నారు కదా, మరి వేరుశనగలో?
అవును, దేశవాళీ వెరైటీ. వేరుశనగ కూడా అంతే అండి.
<coughs>
ఇది ఖర్చు ఎక్కువ అండి, ఆదాయం తక్కువ అండి.
హుహు.
కాకపోతే మనం దీన్ని చెక్క గానుగలు వేసి ఆయిల్ వేయడం వల్ల మనకు ఒక 50,000 రూపాయలు రెండు పంటల మీద తీసుకుంటామండి సంవత్సరంలో.
ఆహా. సంవత్సరంలో ఖర్చులు ఎంత అవుతుంది దీనికి?
ఖర్చు 40,000 పైన అవుతుందండి.
మీరు ఖర్చు చెప్పేది ఒక పంట మీద చెప్తున్నారా, రెండు పంటల మీద కలిపి చెప్తున్నారా?
ఒక పంటే ఖర్చు అండి, ఒక్కొక్క పంటకి
ఒక్కొక్క పంటకి మీరు ప్యాడీ కానీ వేరుశనగ కానీ ఒక సంవత్సరంలో 2 సార్లు పంట వేస్తున్నారు.
ఒక్కొక్క పంటే చెప్తాను. అవును అవును అవునండి.
అంటే కాకపోతే ఫీల్డ్స్ మారుస్తున్నారు, ఎక్స్చేంజ్ చేస్తున్నారు మధ్యలో.
అవును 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 అవును
అంటే ప్యాడీకి అయితేనేమో మధ్యలో పచ్చి రొట్ట ఎరువు కింద 16 రకాలు వేస్తున్నా అన్నారు. ఓకే అండి. అంటే మీకు మీరు ఆదాయం తీసుకోవాలని మంచి ఇన్కమ్ చూడాలని వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు?
అవును. లేదండి, నాకు ఇయర్ బై ఇయర్ మనకు కన్జ్యూమర్స్ ఉన్నారు, వాళ్ళకి తగ్గట్టు మంచి ఆహారం అందిస్తే ఎవరైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హుహు. హుహు.
రాబోయే రోజుల్లో కాంటాక్ట్ జాబ్ కింద వ్యవసాయం చేస్తారనేది నా ఆలోచన.
హుహు.
ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ కూడా కాంటాక్ట్ జాబ్ అన్నమాట. కాంటాక్ట్ ఒక 50 సెంట్లు మనం కూడా వ్యవసాయం చేయాలి అనే విధంగా వస్తుంది.
అదే
ఒక 5-6 ఇయర్స్లోనే, ఎక్కువ రోజులు ఏం లేదు, చాలా తక్కువ టైంలోనే ఏదో కాంట్రాక్ట్ బేస్ మీద జాబ్ ఎలా చేస్తారో అలానే వ్యవసాయం కూడా చేస్తారండి
ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
అవును మ్యాక్సిమం. అవును అవును.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మరి ఇప్పుడు మీకు హ్యాపీ అనా?
పర్లేదండి. ఎందుకంటే సాఫ్ట్వేరు, హార్డ్వేర్ వీటికన్నీ పోలిస్తే అగ్రికల్చర్ is best అనమాట.
లాస్ అయితే అవ్వట్లేదు.
లేదు లేదు.
ఓకే అండి, అదే కావాల్సింది.
అదే
అంటే మీరు స్టార్టింగ్ ఇయర్తో పోలిస్తే అంటే ఇప్పుడు ఈ 4-5 ఇయర్స్ గడిచి
ఇయర్ వైజ్ నాకు కన్జ్యూమర్స్ పెరుగుతున్నారు, నాకు ఈల్డింగ్ పెరుగుతుంది, నా ఆదాయం కూడా పెరుగుతుంది.
ఓకే అండి, ఓకే. మరి కూరగాయలు కూడా మీ స్టోర్లో పెట్టేసుకుంటున్నారు.
అవును, మా స్టోర్లోనే పెడతాను.
మరి అంటే మీకు లీజ్ ఇచ్చిన ల్యాండ్లో ఉన్న అప్పుడు ఇతర ఫ్రూట్ వెరైటీస్ కానీ వెజిటబుల్ ఇవన్నీ
అవును అవును, సపోటా ఉన్నాయి, మ్యాంగో ఉన్నాయి, అవన్నీ చూశారు కదా, కొబ్బరి.
కొబ్బరి ఇవన్నీ కూడా మరి మీ అవుట్లెట్లో పెట్టుకుంటున్నారా?
అవును అవును, పెట్టుకొని నేను అమ్ముతానండి, ఓన్గా నేనే అమ్ముకుంటాను.
ఓకే అండి, ఓకే అండి. అంటే మీ దాన్ని ఏమంటారంటే ఒక మంచి సంకల్పంతో ప్రకృతి వ్యవసాయం చేయాలని ఎంటర్ అయ్యి చాలా హ్యాపీగా మీ ప్రకృతి వ్యవసాయం అంతా కూడా చేస్తున్నారు.
అవును అవును అవును.
అలానే మీ ప్రకృతి వ్యవసాయ విశేషాలు కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే, మీకు కూడా ధన్యవాదాలండి. మీరు అంత దూరం నుంచి వచ్చి మా వ్యవసాయ క్షేత్రాన్ని చూసి.
అంటే మీలాంటి వారు అంటే కష్టపడి చేస్తున్నప్పుడు దాన్ని ఏమంటారంటే raitunestham ఏంటంటే వారందరినీ కూడా ఎంకరేజ్ చేసే ప్రయత్నమే చేస్తుంటారు. Thank you.
Okay, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.